ప్రభు యొక్క మహాకృపను బట్టి మనం ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఎనిమిది నెలలు ప్రభు కృపలో కాపాడబడి తొమ్మిదో నెలలోనికి ప్రవేశించాం. సెప్టెంబర్ నెలలోనికి ప్రభు మనల్ని నడిపించారు. ప్రతి నెలలాగానే గత నెలలను బట్టి ప్రభుని స్తుతించి ముందున్న నెల మనకు ఆశీర్వాదకరంగా మార్చబడేలాగున ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని విశ్వాసంతో మనం ధ్యానించటం, ప్రోత్సహించబడి కొత్త నెలను ప్రారంభించటం అనేది మన ఆత్మీయ అనుభవాలలో, సేవా క్రమాలలో ఒకటిగా మనం అనుసరిస్తూ వస్తున్నాం కదా. అందులో భాగంగా ఈరోజు ప్రభు మనకు చేసిన వాగ్దానాన్ని మనం ధ్యానించడానికి ప్రయత్నం చేద్దాం. యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం వాగ్దానాన్ని మనం గమనించినప్పుడు ఇజ్రాయెల్ ప్రజలకు దేవుడు చేస్తున్న వాగ్దానం, మీ చుట్టూ ఉన్న అన్యజనులు భయానకమైన దీనస్థితిలో ఉన్నారు. ఎందుకంటే కోరేష్ అనేటువంటి ఈ మాదియా పారసిక సామ్రాజ్యపు అధిపతిగా ఉన్న ఈ చక్రవర్తి రాజ్యాన్ని విస్తరించేటువంటి క్రమంలో ప్రతి రాజ్యాన్ని కూడా వశపరుచుకోవడానికి అతడు దాడి చేస్తూ ఉంటే ప్రజలు జీవము లేని దేవుని వైపు వెళ్ళి జీవము లేని దేవుళ్ళను తయారు చేసుకుని నిరాశ చెందినటువంటి ఆ స్థితిలో తన ప్రజలైనటువంటి వారికి చెప్తున్న మాట ఏమిటంటే, ఈ వాగ్దానాన్ని ప్రజలకు దేవుడు చేసేటప్పుడు తన ప్రజలకి వారు పునరుద్ధరించబడిన వారై యెరూషలేమునకు, కనాను దేశమునకు తిరిగి వచ్చి యెరూషలేమును నిర్మించుకునేటువంటి పనిలో, పునరుద్ధరించుకునేటువంటి ప్రక్రియలో వారు ఉన్నప్పుడు పునరుద్ధరించబడుతున్నటువంటి వారికి దేవుడు చేస్తున్నటువంటి వాగ్దానం ఇది. చెట్లు లేని మెట్టల మీద నేను నదులు పారజేసేదను, లోయల మధ్యన ఊటలను ఊపక చేసేదను, అరణ్యమును నీటి మడుగుగాను ఎండిన నేలను నీటి బుగ్గలుగాను చేసేదను. చెట్లు లేనటువంటి మెట్టలు గల స్థలమును నీటి బుగ్గగా, నదులు ప్రవహించేటట్లుగా ఆయన మారుస్తాను అని చెప్తున్నాడు. యోహాను సువార్త ఏడవ అధ్యాయంలో పండుగ మహాదినమున చెప్పినటువంటి ఆ మాట ఏంటంటే, విశ్వసించు వానిలో నుంచి, వాని కడుపులో నుంచి జీవ నదులు ప్రవహిస్తాయన్నాడు. ఇది పొందబో ఆత్మను గురించి మాట్లాడారండి. అంటే దేవుని ప్రజలకు దేవుడు ఏం చెప్తుంటే, పరిశుద్ధాత్మ దేవుని వలన కార్యములు మీరు చూస్తారు, మీరు అనుభవిస్తారు ఈ మాసంలో. ఆ ప్రజల మధ్యలో నేను ప్రవాహ జలములను పంపించుట అనగా ఆత్మ దేవుని యొక్క కార్యాలను చూడబోతున్నారు. ఏమిటి ఆత్మదేవుని కార్యాలు, ఏం చేస్తాడు అని మనం ఈ సెప్టెంబర్ మాసం నిమిత్తమే దీన్ని ఆలోచించినప్పుడు, ఎప్పుడైతే ఈ నదులు ప్రవహిస్తుంటాయో మొదటి ఆశీర్వాదం వారు పవిత్రపరచబడతారు. యూదుల ఆచారాన్ని మనం చూసినా, అదేవిధంగా యెహెజ్కేలుతో దేవుడు చేసిన మరొక వాగ్దానం, శుద్ధ జలమును వారి మీద చల్లి పవిత్రపరచుకుంటానని చెప్పారు. ఒకటి, వారి మీద ఉన్న మలినమంతా కడగబడుతుంది, వారు పవిత్రపరచబడతారు.
దేవునికి దూరం చేసిన ప్రతి పాపము నుంచి వారు విడిపించబడతారు. రెండవదిగా ఈ నీటి ఊటలు, ఈ బుగ్గలు కలిగినటువంటి స్థలముగా ఉంటే ఏం జరుగుతుందంటే, కీర్తనకారుడు ఇరవై మూడవ అధ్యాయంలో పాడుతున్నాడు, శాంతికరమైన జలముల యొద్దకు తీసుకువెళ్ళి ప్రాణమునకు సేద తీరుస్తున్నాడంట. అలసిపోయినా, బలహీనమైపోయినా, పోరాటములో ఫిలిష్తీయులు యుద్ధము చేసి నీరసించి బలహీనమైన శాంసన్ కొరకు ఊటను పుట్టించిన వాడు, అగమ్యగోచరంగా తన భవిష్యత్తు ఏమిటో తెలియక అల్ ప్రాణం తల్లడిల్లిపోతూ ఉంటే తన కుమారుని బట్టి ఇదిగో హాగరు విషయంలో ఊటను పుట్టించిన దేవుడు ఆయన, వారి ప్రాణములకు సేద తీర్చినవాడు. అరణ్యములో నలభై సంవత్సరాల పాటు బండ నుండి నీటిని రప్పించి వారి ప్రాణమును సేద తీర్చిన దేవుడు మనం ఆరాధిస్తున్న కాపరి. కనుక ఆయన రెండవ అనుభవం, ఎందుకంటే నీటిని లేక ప్రవాహ జలములను, నీటి బుగ్గలను తన ప్రజల కొరకు కలగజేస్తాను, అట్టి ఆత్మకార్యాన్ని చేస్తానని ఎందుకంటున్నాడంటే, మొదట వారు పవిత్రపరచబడడానికి, రెండవదిగా వారు సేద తీర్చబడడానికి. మూడవ ఆశీర్వాదాన్ని మనం చూస్తే యోసేపు జీవితంలో మనం గమనిస్తాం. యోసేపు నీటి ఊటల యొద్ద ఫలించని కొమ్మ, గోడల మీదకెక్కి ఫలిస్తాడు, అతని కొమ్మలు వ్యాపిస్తాయి. ఇది మహాభివృద్ధిని చూపిస్తుంది. దేవుడు మనకున్న స్థితిలో ఊటల యొద్ద మనల్ని నిలబెట్టి ఆయన మనల్ని అభివృద్ధి పరచడానికి ఇష్టపడుతున్నాడు. ఆకు వాడక తమ కాలమందు ఫలమిచ్చు చెట్టుల చెట్టు వలె నీటి ఊటల యోరన మనం నాటబడిన వారముగా ప్రభు కోరుకుంటున్నాడు. నాలుగవ ఆశీర్వాదాన్ని కూడా మనం గమనించి చూసినప్పుడు సమరయ స్త్రీతో మాట్లాడతాడు, నేనిచ్చు నీళ్లు నిత్య జీవము కొరకే వారిలో ఊరెడి నీటి బుగ్గ. అంటే ఆ ఊట ఏం చేస్తుందంటే మన నిత్య జీవానికి వారసులుగా, నిత్య జీవములో మనం ప్రవేశించే దానికి అర్హులుగా తీర్చిదిద్దుతుంది తన ఆత్మ వలన. ఈ వాగ్దానాన్ని మనం ఒకసారి ఆలోచిద్దాం, ఈ వాగ్దానాన్ని మనం విశ్వసిద్దాం. లోయలలోను, మెట్టగా ఉన్నటువంటి స్థలముల్లోనూ, ఎండిపోయిన భూముల మీద, అరణ్యములను ఆయన నీటి బుగ్గలను, ప్రవాహ జలములను అనుగ్రహించి దేవుడు పవిత్రపరిచి, సేద తీర్చి, అభివృద్ధిపరిచి నిత్య జీవార్థమైనటువంటి వ్యక్తులంగా జీవించడానికి ఈ మాసంలో మనకు, మన పరిచర్యకు, మన కుటుంబాలకి, మన పట్టణ ప్రాంతాలకి అట్టి కృపను అనుగ్రహించి నడిపించును గాక. Thank you for watching. ఈ వాగ్దానాన్ని మీ ప్రియులకు కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా కంటిన్యూగా మన యొక్క వీడియోలు అప్లోడ్ చేయబడినటువంటివి, ప్రాముఖ్యంగా బైబిల్ స్టడీస్ని మీరు ఫాలో చేయండి. Thank you for watching. God bless you. Have a blessed month of September.